గోకులం జ్యువెలర్స్ ఇరవై వేలకు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి ఐదు వేల ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
Hi, hello, welcome to iDream. నేను మీ కాజల్. ఈ రోజు మనతో పాటు writer and social activist Sandhya Rani Palaparthi గారు ఉన్నారు. సో ఆవిడతో మాట్లాడి ప్రస్తుతం మన సమాజం అసలు ఎటువైపు వెళ్తుంది, డివోర్సెస్, మ్యారేజెస్ ఎలా జరుగుతున్నాయి, రేషియోస్ ఎందుకు, మ్యారేజెస్ ఎందుకు డిలే అవుతున్నాయి, అలాగే డైవర్స్ రేషియోస్ ఎందుకు అంత పెరుగుతున్నాయి, ఆవిడ మాటలను తెలుసుకుందాం. హలో అండి.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు?
Fine, thank you.
Okay, so పూర్వకాలం, ఈరోజు మనం మ్యారేజెస్ గురించి మాట్లాడుకుందాము. సో పూర్వకాలంలో చూసుకున్నట్టయితే మనకు బాల్య వివాహాలు ఉండేది. దాని తర్వాత పోను పోను it came to eighteen years అయిన తర్వాత పెళ్ళి అవ్వాలి, because ఒక మెచ్యూరిటీ లెవెల్ వచ్చిన తర్వాత అనుకోవచ్చు, లేకపోతే బాడీ మెచ్యూర్ అయిన తర్వాత అనుకోవచ్చు, అలా వచ్చింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆ కల్చర్ పోయి ఆ మ్యారేజెస్ డిలే అయిపోతున్నాయి. Let it be అమ్మాయి అవ్వనివ్వండి, లేకపోతే అబ్బాయి అవ్వనివ్వండి, మ్యారేజ్ అసలు అవ్వట్లేదు, చేసుకోవట్లేదు అనుకోవాలా, లేకపోతే అవ్వడమా లేదు అని అనుకోవాలా? ఎందుకు అలా డిలే అవుతుందంటారు?
మ్యారేజెస్ అవ్వట్లేదు అని నేను అనను, అవుతాయి, అవుతున్నాయి.
Hmm. Hmm.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే డిమాండ్స్ ముఖ్యంగా ఆడపిల్లలకి ఎక్కువైపోయినాయి. అబ్బాయికి కనీసం లక్ష లక్షన్నర జీతం ఉండాలి, ఒక double bedroom triple bedroom flat ఉండాలి, తర్వాత ఒక ఫోర్ వీలర్ ఉండాలి, పేరెంట్స్ ఉండకూడదు, సిస్టర్స్ ఉండకూడదు, మేమిద్దరమే ఉండాలి, వాళ్ళ వాళ్ళు ఎవరు రాకూడదు.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత ఇలాంటివే కొన్ని చాలా, అంటే ఏదన్నా కొన్నా నా పేరు మీదనే పెట్టాలి, ఇలాంటి డిమాండ్స్ వల్ల చాలామంది వెనక్కి తగ్గుతున్నారు.
ఉమ్, ఉమ్,
అబ్బాయిలు పాపం కాంప్రమైజ్ అయిపోతున్నారు, చాలా చోట్ల కాంప్రమైజ్ అయిపోతున్నారు.
ఉమ్,
కానీ అమ్మాయిల యొక్క డిమాండ్స్ వల్ల ఇవి ఏవి కూడా రీజనబుల్ డిమాండ్స్ కాదు.
ఉమ్. ట్రూ.
ఒక మ్యారేజ్ అనేది అంటే ఏంటి? ఒక కుటుంబాన్ని నువ్వు ఏర్పరచుకుంటున్నావు, నీకంటూ ఒక కంపానియన్షిప్. పెళ్ళి అనేది వ్యాపారం కాదు, అది జీవితం.
అవును.
జీవితంలో ఇద్దరు మనుషులు కలిసి బతకటానికి పెట్టుకునే ఒక బంధం. సో దాన్ని ఈ డిమాండ్స్ రూపంలో డబ్బును తీసుకురావద్దు. భార్యాభర్తల మధ్య ఎప్పుడు డబ్బు అనేది రాకూడదు. ఆ డబ్బు అనేది వచ్చిందంటే గొడవలు మొదలవుతాయి. ఇప్పుడు పెళ్ళికి ముందే ఇన్ని కండిషన్లు పెడుతున్నారు.
ట్రూ. అవును.
ఇప్పుడు మీరు ఇన్ని కండిషన్లు ఆడపిల్ల పెట్టినప్పుడు మరి ఆ అబ్బాయికి తల్లిదండ్రులు ఉండరా? ఆ అబ్బాయికి ఉండదా వాళ్ళ అమ్మ నాన్నని చూసుకోవాలని?
ఉంటుంది.
ఆ అబ్బాయికి సిస్టర్స్ ఉండొచ్చు, బ్రదర్స్ ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళు కూడా తన ఇంటికి రావాలని అతను అనుకుంటాడు కదా.
అవును.
సో ఇక్కడ పెళ్ళి అంటే ఏంటంటే ఈ రెండు కుటుంబాలు, రెండు ఇద్దరు మనుషుల, అంటే ఆడమగ వివాహం అనే కాదు, పెళ్లి చేసుకోవడం అనే కాదు, రెండు కుటుంబాలు కలవటం ఇక్కడ. సో అటువంటప్పుడు ఇటుపక్క వాళ్ళు అటుపక్కకి, అటుపక్క వాళ్ళు ఇటుపక్కకి కలిసి ఏదైనా చేసుకోవాలి తప్పితే నీ వాళ్ళు రావద్దంటే నీ వాళ్ళు రావద్దని అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఈ కండిషన్స్ వల్ల ఏమవుతున్నాయి, పెళ్ళిళ్ళు జరగట్లేదు.
ఓకే. సో ఇది ఒక బిజినెస్ లాగా అయిపోతుందని చెప్పొచ్చా? మ్యారేజెస్ ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఒక బిజినెస్ లాగా అయిపోతుంది అన్నట్టు కనిపిస్తుంది. అది కరెక్ట్ అంటారా? ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆహ్, కొన్ని చోట్లయితే ఇది నేను వ్యాపారం అనే చెప్తాను.
హ్మ్.
వ్యాపారంగానే అనిపిస్తుంది. ఎప్పుడు వ్యాపారంగా అనిపిస్తుంది అంటే, ఈ ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత చిన్న చిన్న విషయాలను పెద్దవి చేసుకొని డైవర్స్ దాకా వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఈ డైవర్స్‌లో ఏమవుతుంది? అలిమనీ. నాకు డబ్బిచ్చేసేయ్ నేను వెళ్ళిపోతా. నాకు ఇన్ని కోట్లు ఇవ్వు, లేదా ఇన్ని లక్షలు ఇన్ని లక్షలు ఇవ్వు, లేదా ఇన్ని కోట్లు ఇవ్వు.
హ్మ్.
నేను వెళ్ళిపోతా. నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. సో, ఇది వ్యాపారం కిందకే వస్తుంది కదా! నిజంగా పెళ్లి యొక్క అర్థం తెలుసుకుంటే సర్దుబాటు తప్పకుండా చేసుకుంటారు.
హ్మ్. కరెక్ట్.
అవునా కాదా?
అవును.
ఇప్పుడు కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకున్న తర్వాత నష్టపోయేది ఎవరు? ఒక చిన్న విషయం చెప్తానమ్మా. ఏదైనా సరే ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళే కొంతమంది ఉన్నారు. మా నేను చూసిన వాళ్ళలో మా రిలేటివ్స్ అనుకోండి, ఫ్రెండ్స్ అనుకోండి, తెలిసిన వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు చిన్న చిన్న విషయాలకి పెద్దది చేసుకొని హస్బెండ్ నుంచి దూరంగా వచ్చేసేసి ఇప్పుడు యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత నా జీవితం ఏమిటి? నేను ఏమైపోవాలి?
అనే ఒక క్వెషన్ మార్క్.
అన్నయ్యలు చూడరు, తమ్ముడు చూడడు, తల్లిదండ్రులు ఉన్నంతకాలం చూశారు. సో, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? అప్పుడే కొంచెం సర్దుకుపోయి ఉంటే బాగుండేది కదా అనే రియలైజేషన్ ఇప్పుడు వచ్చి ఏం ప్రయోజనం?
వేస్ట్.
వేస్ట్ కదా! అదేదో అప్పుడే సర్దుకుపోయి ఉంటే ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉండేదానివి కదా!
ట్రూ.
హ్యాపీగా ఉన్నా లేకున్నా నీకు ఈ ఇన్ఫియా మన ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది వచ్చేది కాదు కదా!
రైట్.
అవునా కదా?
అవును. ఒక సపోర్ట్ ఒక సపోర్ట్ ఉండేది.
సపోర్ట్. సపోర్ట్ ఉండేది.
హ్మ్.
ఆ తర్వాత ఒంటరిగా సమాజంలో మహిళని బతకనివ్వదు.
ట్రూ.
సమాజంలో మహిళ ఒంటరిగా బతకలేదు. ఇంకొకటి ఏంటంటే భర్త నుంచి విడిపోయింది అంటే ఇంకా చులకన భావం.
కరెక్ట్.
సో, ఆ అవకాశాలన్నీ కొన్ని కల్పించుకుంటున్నది మనమే. నేనేమంటానంటే ఓకే, ఎప్పుడు మనం భర్త నుంచి విడాకులు కోరుకోవాలి? సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నప్పుడు.
ఇంకా
అంటే నీ ఆస్తి కోసం నిన్ను కొట్టి నీ పుట్టింటి నుంచి ఎప్పుడైతే తెమ్మంటాడో, అది అప్పనంగా వచ్చే డబ్బు మీద ఎవరైతే ఆశపడతారో వాడి ధనదాహం ఎప్పటికీ తీరదు.
ఓకే.
అది ఈజీ మనీ కదా!
అవును.
నాలుగు తంతాడు లేదా గొడవ పెట్టుకుంటాడు, పుట్టింటికి పంపిస్తాడు, తీసుకురమ్మంటాడు. సో, ఇది ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, రిపీటెడ్లీ అవుతున్నప్పుడు అప్పుడు మనం సొల్యూషన్ ఆలోచించుకోవాలి. అలాగే కొంతమంది పిల్లల్ని పట్టించుకోరు, సంసారాన్ని పట్టించుకోరు, ఇంటి ఖర్చులకి డబ్బులు ఇవ్వరు, ఎక్కడెక్కడో తిరుగుతారు, ఒక్కోసారి ఇంటికి రారు, చెప్పరు.
హ్మ్. అవును.
ఇలాంటివన్నీ కొన్ని తీవ్రమైన సమస్యలు. అటువంటప్పుడు నువ్వు పెద్దవాళ్ళని కూర్చోపెట్టి మాట్లాడి, సరే ఫస్ట్ ప్రయత్నం ఏంటి?
అటువంటి
సర్ది చెప్పడం.
హ్మ్.
రెండోసారి కూడా అవ్వలేదు అంటే అప్పుడు డెసిషన్ తీసుకొని మనం ముందడుగు వేయాలి.
అప్పుడు ఓకే.
అంతేకాని ప్రతి చిన్న విషయానికి ఇప్పుడు ఈ మధ్య ఎవరో చెప్తున్నారు, వాళ్ళ కోడలి పేరెంట్స్ అట అల్లుడికి ఫోన్ చేసి చెప్తారట, మా అమ్మాయికి జ్వరం వచ్చింది నువ్వు మందులు వెయ్యి అని. అంటే జ్వరం వస్తే నువ్వు మీ అమ్మ నాన్నకి చెప్పడం ఏంటి? ఎదురుగా ఉన్న భర్తకి చెప్పాలి కదా, అత్తగారు ఉన్నారు అత్తగారికి చెప్పాలి కదా, నువ్వు వెళ్ళి నీ తల్లిదండ్రులు వాళ్ళు చెప్పాలా?
అవును.
ఎంత మంచివాడు నీ భర్త, ఎంత మంచిది నీ అత్తగారు.
అవును.
సో, మంచి వాళ్ళని కూడా ఇలాగ సమస్యల్లోకి తీసుకొస్తున్నారు ఈ కోడళ్ళు. ఎక్కడ వస్తుంది ఈ సమస్య? ప్రతి సరే తల్లి తండ్రులతోటి ఆడపిల్లలకి ఉన్న ఇంటిమసీ వల్ల షేర్ చేసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు మనమైనా మన పేరెంట్స్‌తో షేర్ చేసుకుంటాం. కానీ వాళ్ళ ఇన్వాల్వ్‌మెంట్ ఉండకూడదు.
కరెక్ట్. కానీ ఈ మధ్య ఎక్కువ అయిపోతుంది కదా పిల్
ఈ ఎక్కువ అవ్వటం వల్లనే సమస్యలొస్తున్నాయి. ఈ విడాకులకి కారణాలు సగం ఏమిటి అంటే తల్లిదండ్రుల ఇన్వాల్వ్‌మెంట్.
చాలా మటుకు ఇన్వాల్వ్ అవుతున్నారు కదా అమ్మాయి అమ్మాయిల ఫ్యామిలీ మెంబర్స్.
అవుతున్నారు. అవుతుండబట్టే సమస్యలు.
అంటే ఒక అంతుకి బాగుంటుంది అనుకుంటా. దట్ అమ్మ ఎలా ఉన్నావు, జాగ్రత్త, మంచిగా చూసుకో నీ కుటుంబాన్ని, నువ్వు బాగుంటే చక్కగా ఇల్లు చూసుకో, మీ అత్తగారిని చూసుకో అనే బాండింగ్ తోటి ఉండే మట్టుకు దాకా బాగుంటుంది. అపార్ట్ ఫ్రమ్ that కొంచెం ఇంకా ఇన్వాల్వ్ అయ్యి ఇది అడుగు అది చెయ్యి అనేది ఎక్కువ అయిపోతుంది అని అనుకుంటున్నాను.
చిన్న అంటే కొంచెం సర్దుబాటు కూడా నేర్పాలి పిల్లలకి.
హ్మ్.
ఆడపిల్లలే ఆడపిల్లలనే కాదు మగపిల్లలు కూడా సర్దుకుపోవాలి. పెళ్లి అంటేనే సర్దుబాటు.
హ్మ్.
సర్దుకుపోవాలి. కానీ చిన్న చిన్న విషయాలు పెద్దవి చేసుకొని ఇప్పుడు ఆ అమ్మ చూడు నాకు ని ఇవాళ ఈ కర్రీ చేయమన్నాడనో, లేదా నేను ఇవాళ ఇచ్చి ఎక్కడికైనా తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేదనో అన్నప్పుడు తల్లేం చెప్పాలి? సరే పోన్లేమ్మా ఏదో అడిగాడు కదా చేసేసేయని.
హ్మ్.
తీసుకెళ్ళలేదు అనంటే ఏదో పనిలో ఉండి తీసుకు ఇవాళ కాకపోతే రేపు తీసుకెళ్తాడు.
పనుంటుంది.
అలా సర్ది చెప్పకపోగా, ఆ!
కొంచెం అడ్జస్ట్‌మెంట్.
నువ్వు అడిగితే తీసుకెళ్ళలేదా? అయితే నువ్వు మ మాట్లాడకుండా కూర్చో, లేదా నువ్వు అడుగు, నువ్వు గొడవ పెట్టుకో, లేదా నువ్వు మా ఇంటికి మన ఇంటికొచ్చేసేయ్, ఏ మనకి ఇల్లు లేదా? మేంది ఇవి.
ఇది.
ఇలాంటివన్నప్పుడు ఆ అమ్మాయికేంటి, ఆహా! నా పేరెంట్స్ నాకు సపోర్ట్ ఉన్నారు కదా! ఇక వీడు ఉంటే ఎంత, లేకుంటే ఎంత, ఓ చెలరేగిపోవడమే ఆ!
నేను చెలరేగిపోతా.
అదే రేంజ్‌కి వెళ్ళిపోతున్నారు.
ఇంగ ఆ!
సో, దానివల్ల ఏమవుతుంది?
ప్రయోజనం ఏం లేదు. వచ్చి మళ్ళీ అవును.
ఎవరికి పీస్ ఆఫ్ మైండ్ లేదు కదా!
అటు పేరెంట్స్ సఫర్ అవుతున్నారు. ఇటు ఆ అమ్మాయి సఫర్ అవుతుంది.
ముఖ్యంగా అబ్బాయి స అబ్బాయి బేసిక్‌గా మంచివాడు.
అబ్బాయి. హ్మ్.
చెప్తాడు పాపం సిన్సియర్‌గా ఇవాళ ఏదో ఆఫీస్‌లో మీటింగ్ ఉంది తీసుకెళ్ళలేకపోయాను, రేపు తీసుకెళ్తాను చెప్తాడు.
హ్మ్.
చెప్పినప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి.
ట్రూ.
ఇప్పుడు అండర్‌స్టాండింగ్స్ అనేవి ఉండాలి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో.
కరెక్ట్. అవును.
అవి లేనప్పుడు ఈ తల్లిదండ్రులు దూరి నువ్వు తల్లి సరే నువ్వు తల్లికి చెప్పావే అనుకో, తల్లేం చెప్పాలి?
హ్మ్.
పోనీలేమ్మా ఇవాళ కాకపోతే రేపు తీసుకెళ్తారు, రేపు కాకపోతే ఎల్లుండి తీసుకెళ్తాడు.
ఏ
ఇది చిన్న విషయం, దీనికి ఎందుకు గొడవ చేస్తావు అంటే అయిపాయే.
తీసుకెళ్తారు.
అంతేగాని కూతురు సంసారం చెడిపోయేంత వరకు నువ్వు ఎగదోయాల్సిన అవసరం లేదు కదా!
అవును. ఓకే అండి. సో, మ్యారేజెస్‌లో ఇంకా ఇంకో విషయం ఏం చెప్పుకోవచ్చు అంటే, అనుమానాల వల్ల గూడా చాలా మట్టుకు డివోర్స్ రేషియో పెరిగిపోతుంది. సో, దాని గురించి ఏమంటారు?
అనుమానం అనేది ఎప్పుడు కూడా అదొక మానసికమైన జబ్బు. ఇంకొకటేంటంటే భార్యాభర్తల మధ్య ఉండాల్సింది నమ్మకం. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా నమ్ముతారో నమ్మకంతోనే వదిలేస్తాం మనం. వాళ్ళు ఎక్కడ స్కూల్‌కెళ్తున్నారా, కాలేజ్‌కెళ్తున్నారా, ఆఫీస్‌కెళ్తున్నారా, మనం ఏమన్నా వాళ్ళ వెనకాల పడి తిరగట్లేదు కదా!
అవును.
పంపించేస్తున్నాము, వాళ్ళు ఈ సాయంత్రం ఇంటికొచ్చేస్తున్నారు. అదేంటి నమ్మకం. అలాగే ఇక్కడ కూడా భార్యాభర్తల మధ్య ఉండాల్సింది నమ్మకం. ఆ నమ్మకం అనేది పోయినాడు ఆ నమ్మకం అనేది పోగొట్టుకోకూడదు ఫస్ట్ థింగ్.
హ్మ్.
ఈ అనుమానం అనేది ఎప్పుడైతే మొదలవుతుందో, ఈ అనుమానం అనేది ఒక మానసికమైన జబ్బు.
హ్మ్.
ఇది చాలా భయంకరమైన జబ్బు ఇది. ఆడదానికి ఉంటుంది అనుమానం అనేది, మగవాడికి ఉంటుంది.
అవును.
ఈ అనుమానాలనేవి అంటే కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఈ అనుమానం స్వతహాగా వాళ్ళకుండదు. వాళ్ళ బిహేవియర్ వల్ల వస్తుంది. కొన్ని చోట్ల అనుమానాలు భార్యాభర్తల మధ్యలో.
హ్మ్.
కొంతమందికి అసలు మొదటి నుంచి అనుమానం ఉంటుంది.
హ్మ్.
సో, ఈ అనుమానం జబ్బు అనేది ఉన్న వాళ్ళతోటి ఎప్పటికైనా ప్రమాదమే.
హ్మ్.
అది ఎవరికైనా సరే, ఆ అమ్మాయికి కానీ, అబ్బాయికి కానీ ఎప్పుడు కూడా అశాంతే.
అమ్మాయైనా అవ్వచ్చు. హ్మ్.
సో, దీన్ని కంట్రోల్ చేసుకోవాలి అనంటే కొంత కౌన్సెలింగ్ అనేది కూడా అవసరము.
హ్మ్.
కొంత మన ప్రవర్తన వల్ల మే వల్ల కూడా మనం వాళ్ళ మీద నమ్మకాన్ని కలిగించాలి.
ఓకే.
అది.
ఓకే. సో, చక్కగా చెప్పారు. అండ్ డివోర్స్ రేషియోస్ కూడా చాలా పెరిగిపోతున్నాయి. ఈ మధ్య మనం చూసుకున్నట్టయితే మ్యారేజెస్ ఆ మేడ్ ఇన్ హెవెన్ అని ఒకప్పుడు చెప్పేవాళ్ళు. అండ్ అలా ఉండేటివి కూడా. నిలబడేటివి. మన అమ్మమ్మలు, ముత్తాతలు అలా అలా అనుకుని ఫ్యామిలీస్ మనం చూసాము. కానీ nowadays it is like ఆహ్, one year, two year లేకపోతే వన్ మంత్, టూ మంత్స్‌కే పడట్లేదా? చలో విడిపోదాము. లేదంటే ఒక టూ ఇయర్స్ తర్వాత లేకపోతే సిక్స్ ఇయర్స్ తర్వాత మనకు పడట్లేదు, మనం విడిపోదాము. నాకింత నష్టపరిహారం ఇచ్చేయి. సో, ఆ రేషియో అనేది పెరిగిపోతుంది. దీని గురించి ఏమంటారు?
అది ఏదైనా కూడా ఇందాక నేనన్నట్టుగా ఆహ్, ఆ పెళ్లి అనేదానికి కరెక్ట్ అర్థం కనుక తెలిస్తే, సర్దుబాటనేది ఉంటే, ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఉండి, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటూ, సర్దుబాటు చేసుకుంటూ ఉంటే ఈ డైవర్స్ అనేవి రావు. ఈ చిన్న చిన్న విషయాలను పెద్దవి చేసుకొని ఆహ్, భూతద్దంలో చూసేసి, నేను ఇందాక కొన్ని పాయింట్స్ చెప్పాను.
భూదత్తంలో చూసి.
ఏది ఎందుకు ఎప్పుడు వెళ్ళొచ్చు డివోర్స్‌కి, డివోర్స్ తీసుకోవచ్చు. ఎందుకంటే జీవితాంతం మనము ఇలా భరిస్తూ బతికే కంటే విడిపోవడం మంచిదే.
అవును. ఏగలేము.
అవి మేజర్ ఇష్యూస్ అప్పుడు.
హ్మ్.
కానీ చిన్న చిన్న వాటికి విడిపోయి, ఇంకొకటి భార్యాభర్తలు విడిపోవచ్చు కానీ తల్లిదండ్రులు విడిపోరమ్మ. పిల్లలున్న తర్వాత పిల్లల కోసమైనా కాంప్రమైజ్ కావాలి. తల్లి ప్రేమను కానీ, తండ్రి ప్రేమను కానీ దూరం చే పిల్లలకి దూరం చేసే హక్కు లేదు, ఎవరికీ లేదు. మీరు చూడండి, కోర్టు కూడా విడాకులకు వెళ్ళి తీసుకున్నారనుకోండి, కోర్టు కూడా పిల్లలుంటే చెప్తుంది, తీర్పు ఏం చెప్తుంది, కొన్నాళ్ళు తండ్రి దగ్గర లేదా తండ్రి వచ్చి చూడొచ్చనో, తల్లి వచ్చి చూడొచ్చనో, తల్లి కొన్నాళ్ళు తీసుకొని సెలవులు వస్తే తల్లి దగ్గర ఉండాలనో ఇలా చెప్తుంది.
హ్మ్. అవును. అవును.
ఎందుకని? ఎందుకంటే భార్యాభర్తలుగా మీరు విడిపోయారు కానీ తల్లిదండ్రులుగా మీరు విడిపోకూడదు.
పేరెంట్స్‌లా కాదు.
సో అలాంటి వాళ్ళని కూడా నేను చూశాను.
ట్రూ. హుహు.
తల్లిదండ్రులు వేరుగా ఉన్నప్పటికీ పిల్లలు కొన్నాళ్ళు తల్లి దగ్గర, కొన్నాళ్ళు తండ్రి దగ్గర పెరిగిన వాళ్ళని కూడా నేను చూశా.
ఓకే.
సో ఇది ఏదైనా సరే కొన్ని తెగేదాకా లాక్కూడదు.
ఓకే. పిల్లల్ని ఎడ్యుకేషన్ కోసం మనం పిల్లల్ని చాలా మటుకు అబ్రాడ్ అని లేకపోతే వేరే సిటీస్‌కి పంపిస్తున్నాము. ఈ ఈ రోజుల్లో చూసుకున్నట్టయితే. సో, అలా పంపించినప్పుడు మనం పిల్లల మీద ఎంత కేర్ తీసుకోవాలి అని అంటారు? Because చాలా మటుకు రాంగ్ డైరెక్షన్లో వెళ్తుంది సొసైటీ అనేది. సో వాళ్ళు చెప్పంగానే మనము గుడ్డిగా నమ్మేస్తున్నాం. మమ్మీ నేను ఇక్కడ ఉన్నా, మమ్మీ ఇది చేస్తున్నా, అది చేస్తున్నా, అది అనగానే మనం నమ్మేస్తున్నాం, let it be girl or a boy. So అలా నమ్మడం ఎక్కడి వరకు కరెక్ట్ అంటారు? అంటే అలా గుడ్డిగా నమ్మేయడం కరెక్టా? ఏమంటారు దీని మీద?
పిల్లల మీద ప్రతి తల్లిదండ్రులకి నమ్మకం అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్.
సహజం అది. నమ్మకం అనేది ఉండాలి, ప్రేమ అనేది ఉండాలి. కానీ ధృతరాష్ట్రుడి ప్రేమ ఉండకూడదు. ఎందుకంటే ధృతరాష్ట్రుడి ప్రేమ అంటే గుడ్డి ప్రేమ అన్నమాట. గుడ్డి ప్రేమ అనేది ఉండకూడదు. ఇప్పుడు పిల్లల్ని మనము వేరే ఆహ్, వేరే స్టేట్ కావచ్చు, లేదా వే అబ్రాడ్ కావచ్చు. అబ్రాడ్ అంటే వెళ్ళటం కొంచెం కష్టమైన పని అయినప్పటికీ, ఇండియాలో మనం ఎక్కడ ఉంచినా కూడాను పిల్లల్ని చదువుకోవడానికి కనీసం ఒక మూడు నెలలకు ఒకసారి వెళ్ళి పిల్లల్ని చూసి రావటం అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలి.
Hmm. Hmm.
ఎందుకంటే ఓకే, పిల్లలు మనకు అన్నీ నిజమే చెప్తున్నారు. వాళ్ళు చేసే ప్రతి పని మనకు చెప్తున్నారు.
Hmm.
కానీ మన బాధ్యత ఏంటి అంటే పిల్లలకి ఆహ్, ఒక పిల్లలకి పేరెంట్స్‌కి మధ్యలో ఈ దూరం అనేది పెరగకూడదు.
ఓకే.
పిల్లలకి ఎలా ఉంటుందంటే అమ్మొచ్చిందంటే సంతోషం, నాన్నొచ్చాడంటే సంతోషం. ఆ సంతోషం వల్ల వాళ్ళకి ఇంకొంచెం బాండింగ్ అనేది పెరుగుతుంది. అదే వాళ్ళకి ఆ చదువైపోయి బయటకొచ్చిన తర్వాత వాళ్ళకి ఏమనిపిస్తుందంటే నన్ను హాస్టల్‌లో పడేశారు, వాళ్ళు ఒక్కరోజు కూడా నన్ను చూడటానికి రాలేదని అనుకుంటారు. అదొక పాయింట్ అయితే, రెండోదేంటంటే ఇవాళ రేపు మొత్తం కల్చర్ మారిపోయింది.
ట్రూ.
చెడు అనేది ఎంత అట్రాక్ట్ చేస్తుందో మంచి అనేది చాలా ఆలస్యంగా మనం ఆప్ట్ చేసుకుంటాం. సో పిల్లలు చెప్పేవి నిజాలైనప్పటికీ వాళ్ళు ఎ- వాళ్ళది తెలిసి తెలియని వయసు కదా.
ట్రూ.
సో అటువంటప్పుడు పేరెంట్స్గా బాధ్యత ఏంటి అంటే మధ్య మధ్యలో వెళ్ళాలి, చూడాలి, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో తెలుసుకోవాలి, వాళ్ళ చదువుతున్న కాలేజీకి వెళ్ళి చదువు రీత్యా వెళ్తారు కొంతమంది.
అవును.
చాలామంది పిల్లలు ఫస్ట్ స్టార్ట్ అయ్యేదే చదువు దగ్గర, డిగ్రీ దగ్గరకు వచ్చేసరికి.
అవును.
సో చదువు రీత్యా వెళ్ళినప్పుడు వాళ్ళ ప్రొఫెసర్స్ని కానీ వాళ్ళ సీనియర్స్ని కానీ కలిసి మాట్లాడి పిల్లలు ఎలా ఉన్నారు, ఏంటి, ఎలా చదువుతున్నారు, ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా లేదా, వాళ్ళు ఎంతవరకు గైడ్ చేస్తున్నారు అంటే పేరెంట్స్కి ప్రొఫెసర్స్కి కూడా ఒక ఇంట్రాక్షన్ అనేది ఉండాలి. అప్పుడు ప్రొఫెసర్స్ కూడా ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఏమన్నా అంటే పిల్లల పట్ల ఈ పేరెంట్స్కి రెస్పాన్సిబిలిటీ ఉంది అనే ఒక మంచి ఒపీనియన్ అనేది వస్తుంది.
రైట్. ట్రూ.
ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే పిల్లలు ఏదన్నా తప్పు చేస్తున్నా మనం గమనించాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు, ఎలాంటి ఫ్రెండ్స్ తోటి వాళ్ళు స్నేహం చేస్తున్నారు, వీళ్ళు లేటుగా వస్తున్నారంటే ఎందుకు లేటుగా వస్తున్నారు, వీళ్ళు మన దగ్గర ఏమన్నా దాచిపెడుతున్నారా. కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, అలాంటి వాళ్ళతోటి కొంచెం మనం పరిచయం పెంచుకొని ఎంక్వైరీ చేయడం, ఏమ్మా ఎలా ఉంది, మా అమ్మాయి ఎలా ఉంది, బాగుంటుందా, ఏమన్నా బెంగ పెట్టుకుందా మా మీద, ఇలాంటివన్నీ కొంచెం ఫ్రెండ్స్ చెప్పేస్తారు కొన్ని కొన్ని విషయాలు చెప్తారు కొద్దిగా.
అవును. కొంచెం వాళ్ళతో పాజిటివ్గా మూవ్ అయితాయి.
పాజిటివ్ వేలోనే మనం అడగాలి గానీ, మన అమ్మాయి ఏదో చెడు చేస్తోంది అన్నట్టుగా మనం అడగకూడదు. అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఎవరైనా సరే. వాళ్ళేదన్నా రాంగ్ పాత్‌లో వెళ్తున్నారా అని ఎంక్వైరీ చేస్తున్నట్టుగా ఉండకూడదు. ఎలా ఉండాలంటే పాజిటివ్ వేలోనే ఉండాలి. సో, అటువంటప్పుడు పిల్లలకు కూడా ఏమనిపిస్తుందంటే, అమ్మా, నాన్న మా గురించి పట్టించుకుంటున్నారు. వాళ్ళకేదన్నా ఒక భయం కూడా ఉంటుంది. వీళ్ళకేదైనా విషయం తెలియకూడనిది తెలిస్తే కోప్పడతారు. కాబట్టి మనం ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. మంచి మన నడక, నడత రెండు బాగుండాలి అనే ఒక అభిప్రాయం పిల్లల్లో రావాలి. అది వస్తుందని దీనివల్ల నేను అనుకుంటున్నాను.
ఓకే. సో మొత్తానికి వాళ్ళ వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి. నాట్ Because వాళ్ళు ఆ, ఏదో వాళ్ళ మీద ప్రేమ లేక కాదు, లేకపోతే జస్ట్ because ఆ లవ్ కన్సర్న్ తోటి.
తప్పకుండా ఉంచాలి. ఏ తల్లిదండ్రులైనా సరే పిల్లలు బాగుండాలని కోరుకుంటారు.
ట్రూ.
వాళ్ళు ఒక దెబ్బ వేసినా కూడాను పిల్లలు బాగుపడాలనే వేసుకుంటారు గా- వేస్తారు కానీ వాళ్ళు చెడిపోవాలని కాదు. ఇప్పుడు ఒక దెబ్బ వేస్తే వాళ్ళకొక దెబ్బ వేస్తుంది తల్లి, కానీ ఆ తర్వాత ఎంతో ఏడుస్తుంది. నా బిడ్డ నేను కొట్టానే అని ఏడుస్తుంది చాటుకెళ్ళి. ఎందుకు కొడుతుంది? వాళ్ళు చెప్పిన మాట వినాలి లేదా బాగుపడాలి. ఎవరు నా పిల్లల్ని ఒక మాట అనొద్దు అన్న మమకారంతోనే అంటుంది తప్ప వాళ్ళ మీద ద్వేషంతో కాదు.
ట్రూ.
అది పిల్లలు కూడా అర్థం చేసుకోవాలి. తర్వాత పిల్లల కోసం కష్టపడుతున్న తల్లులు ఎంతమందో ఉన్నారు. ఆ తల్లి యొక్క కష్టాన్ని కూడా పిల్లలు అర్థం చేసుకోవాలి.
చక్కగా చెప్పారు. అంటే జస్ట్ because of ఆ కన్సర్న్ తోటి పిల్లల మీద ఒక కన్నేసి ఉంచాలి ఇన్ పాజిటివ్ వే అని చెప్పారు. సో చదువు నుంచి మనం నెక్స్ట్ పోతే జాబ్కి వెళ్తారు పిల్లలు. సో జాబ్కి వెళ్ళినప్పుడు కూడా ఇండిపెండెన్స్ అనేది ఒక లెవెల్కి వచ్చేస్తుంది. అంటే డిపెండ్ ఉండరు. అప్పటికి వాళ్ళు సంపాదించడం స్టార్ట్ చేస్తారు. సో అక్కడ కొంచెం ఇంకా రెక్కలు వచ్చినట్టుంటాయి, కొంచెం ఫ్రీడమ్ కావాలి, ఫ్రీడమ్ వచ్చేస్తుంది. సో అప్పుడు పేరెంట్స్ ఎలా బిహేవ్ చేయాలి, లేకపోతే అప్పుడు ఎలా ఉండాలి పిల్లలతో?
అప్పుడు గూడా పిల్లల మీద ఒక కన్నేసే ఉంచాలి. ఎందుకంటే పిల్లలకి ఎలా ఇప్పుడు అయిపోతున్నదంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మా లైఫు మా ఇష్టం. మేము మా ఇష్టం వచ్చినట్టు ఉంటాం. ఈ కాన్సెప్ట్ అనేది తప్పు. ఎందుకంటే చదువు వేరు, ఉద్యోగం వేరు. జ ఈ రెండిటిని కలిపితేనే జీవితం నెక్స్ట్. సో, జీవితంలో ఎక్కడైనా సరే ఒక పొరపాటు జరిగింది అంటే జీవితాంతం అనుభవించాల్సిందే.
ట్రూ.
ఎలా అంటే ఇవాళ రేపు నేను చాలామంది అమ్మాయిల్ని కానీ, అబ్ అమ్మాయిల్ని హ్మ్, కానీ, అబ్బాయిల్ని గాని నేను చూస్తున్నాను. ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎక్కడో ఇండి ఆహ్, ఒక ఫ్లాట్ ఏదో రెంట్‌కి తీసుకుంటున్నారు. దాంతో పాటు దానిలో ఇంకెవరినో తెచ్చిపెట్టుకుంటున్నారు. అమ్మాయిలైతే పర్వాలేదు. అబ్బాయిలతోనే కలిసి ఉండటం. మరి ఆ విషయం తల్లిదండ్రులకు ఎందుకు చెప్పట్లేదు? చెప్పాలి కదా! అన్ని విషయాలు పిల్ల తల్లిదండ్రులు ఏమనుకుంటారు, మా పిల్లలు ఇన్నాళ్ళు ఏది దాచిపెట్టలేదు, అన్నీ చెప్పారు. ఇప్పుడు కూడా అన్నీ చెప్తున్నారనే భ్రమలో బతుకుతున్నారు తల్లిదండ్రులు. కానీ కాదు. మీరు నిజంగా వాస్తవంగా అయితే నేను నా కళ్ళతో నేను చూశాను. చాలామంది అమ్మాయిలు తల్లిదండ్రులకి తెలియకుండా ఉద్యోగాలు చేసుకుంటూ ఆహ్, అబ్బాయిలతో కలిసి ఉంటూ తల్లిదండ్రులు వచ్చే టైంకి వీడిని బయటికి పంపిస్తున్నారు.
తల్లిదండ్రులు పిల్లల దగ్గరికి వస్తారు కదా!
ఎంత చూడ్డానికి.
ఎప్పుడో ఒకసారి చ చూడ్డానికి వస్తారు కదా!
ఆ! ఎప్పుడో ఒకసారి.
వచ్చే టైంకి వీళ్ళని బయటికి పంపిస్తున్నారు. ఏమని చెప్తారు? నేను ఇంకొక అమ్మాయితో కలిసి ఉంటున్నానని చెప్తారు. ఇది అన్ ఇది అన్నిటికంటే ఇంకా డేంజరు.
ఓకే.
అభం శుభం తెలియని అమ్మాయి ఇరుక్కుపోతుందక్కడ.
అవును.
ఈ తల్లిదండ్రులు ఏమనుకుంటారు? ఫ్రమ్ ఏదో ఒక ఎక్స్‌వైజెడ్ తోటి ఒక అమ్మాయితోటి ఉంటుంది నా కూతురని వాళ్ళనుకుంటారు.
అవును.
కానీ ఆ ఎక్స్‌వైజెడ్ అనేవాడు ఒక మగపిల్లాడు.
అవును. ట్రూ.
మా అమ్మాయి అన్నీ కరెక్టే చెప్తుంది. మా అమ్మాయి అన్నీ నిజమే చెప్తుందని కాదు. అక్కడ ఎక్స్‌వైజెడ్ అనేవాడు ఒక మగవాడు. తల్లిదండ్రులు వచ్చే టైంకి అక్కడ ఆ మగవాడు కాస్త ఆడపిల్లగా మారిపోతుంది.
హ్మ్.
సో, ఇది ఎవరికి ఇబ్బంది? వీళ్ళు బానే ఉంటారు. ఈ ఎక్స్‌వైజెడ్ పేరు ఎవ ఒక అమ్మాయి పేరు ఏదైతే చెప్పిందో ఆ అమ్మాయికి ప్రాబ్లమ్ క్రియేట్ అవుతుంది.
ట్రూ. సో, దీన్ని అరికట్టాలంటే అసలు ఏం చేయాలి? అండ్ అసలు సొసైటీ ఎటువైపు వెళ్తుంది? ఇ- ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు లేదు. బట్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ మీరు చెప్పిన ఏదైతే పీజీస్ వస్తున్నాయో, not PGs, living relation అని చెప్పొచ్చు. ఇదంతా బాగా పెరిగిపోతుంది. మీరు చెప్పినట్టు అమ్మాయి అబ్బాయిలు కలిసి ఉంటున్నారు. ఒక ఒక టైంలో ఎట్లా అంటే హాస్టల్స్ ఉండేటివి. హాస్టల్స్ ఒక ఒక టైం వరకు ఓకే. బట్ అప్పుడు లిటిల్ వేరియేషన్ ఉండేది that limited time వరకు రావాలి, రావచ్చు అని ఒక ఇది ఉండేది.
అవును.
కానీ ఇప్పుడు టోటల్గా మారిపోయింది. Like it is like you know కలిసి అమ్మాయి అబ్బాయి కలిసి మీరు చెప్పినట్టు ఉన్ ఉంటున్నారు. సో అది అరికట్టాలి, లేకపోతే అది ఆపాలంటే అసలు ఏం చేయాలి? Where is the society going అనేది మాత్రం అర్థం కావట్లేదు. What can be done?
దీనికి ఇది ఈ విధంగానే వెల్ దీనికి కొన్ని చోట్ల తల్లిదండ్రుల సపోర్ట్ కూడా ఉందమ్మా. ఈ తల్లిదండ్రులు సపోర్ట్ చేయటం వల్ల కూడా పిల్లలు కొంతమంది దారి తప్పుతున్నారు. ఇంకొక విషయం ఏమిటంటే ప్రేమకి, ఆకర్షణకి తేడా తెలుసుకోవాలి. నిజంగా ప్రేమిస్తున్నట్టయితే, నిజంగా ఇష్టపడుతున్నట్టయితే మీరు తల్లిదండ్రులకి చెప్పండి. నేను ఫలానా అబ్బాయిని ఇష్టపడుతున్నాను లేదా ఫలానా అమ్మాయిని ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఒక ఎంగేజ్‌మెంట్ చేసేసి ఏదో ఒక డేట్ ఫిక్స్ చేసి పెళ్లి చేస్తే పర్వాలేదు. కానీ ఈ లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఏమవుతుంది? ఇవాళ వీడున్నాడు, రేపు వెళ్ళిపోతాడు.
ట్రూ. అడగలేరు ఎవరిని.
ఎవరు ఎవరిని ఏమని అడుగుతారు?
ట్రూ.
మీకు ఏం హక్కు ఉందని అడుగుతారు?
ఏం లేదు.
ఏమన్నంటే మాకు ఖర్చులు కలిసొస్తాయని మేము కలిసున్నాం అంటారు. అంతే కదా!
అంతే.
ఖర్చులు కలిసొస్తాయని కలిసి ఉండం. మరి లైఫ్ ఖర్చులతోటిను జీవితాన్ని మీరు రెండు బ్యాలెన్స్ చేయలేరు.
బ్యాలెన్స్ చేయలేరు.
అసలు కంపేర్ చేయకూడదు. అసలు బ్యాలెన్స్ కాదు, కంపేర్ చేయకూడదు.
ట్రూ.
సో, దెబ్బతినేది ఎవరు?
అవును.
ఆడపిల్ల లైఫ్.
రైట్.
ఇది ఎప్పుడు ఇంకా కొ- కొన్ని రోజుల తర్వాత ఎప్పుడో ఒకప్పుడు తన లైఫ్‌లో సెటిల్ అవ్వాలనుకుంటుంది కదా! ఆ సెటిల్ అవ్వాలనుకున్నప్పుడు ఇది మళ్ళీ వెంటాడుతుంది వెనకాల.
అవును. అబ్బ!
మళ్ళా వాడు ఎప్పుడో ఎంటర్ అవుతాడు విలన్‌లాగా.
ఆ! అప్పుడు మనం ఉన్నాం కదా ఏంటి అని ఏదైనా బ్లాక్మెయిల్ చేస్తే.
ఆ! మళ్ళా వస్తాడు. ఇవన్నీ ఏంటంటే మనకి మనం సృష్టించుకుంటున్న సమస్యలు.
ఓకే. సో, మనంతట మనము మన గోతి మనమే తవ్వుకుంటున్నాం.
మనం చదువుకున్నాం. అంతే తవ్వుకుంటున్నాం. మనము చదువుకున్నాము. చదువుకున్న తర్వాత మనం ఏవో ఉద్యోగం సంపాదించుకున్నాం. ఉద్యోగం వచ్చింది కదా అని చెప్పేసి తల్లిదండ్రుల్ని లెక్క చేయకుండా మనకేవో రెక్కలొచ్చేసి మనం ఏవో చాలా గొప్ప ఆహ్, ఇదన్నట్టుగా ఫీల్ అయిపోకూడదు.
హ్మ్.
ఉద్యోగం తర్వాత పేరెంట్స్ చెప్పిన మాట వినాలి. ఆహ్, ఇంక పై చదువులు చదువుకుంటావా తల్లిదండ్రులు సపోర్ట్ చేస్తారు. పెళ్లి చేసుకుంటావా దానికి సపోర్ట్ చేస్తారు.
చేస్తారు.
నీకిష్టమైన వాడు ఎవరైనా ఉంటే చెప్పు చేస్తారు.
చేస్తారు.
అందులో తప్పేం లేదు.
If if they are like
ఇప్పుడు కులము, మతం అనేది మంచివాడైతే చాలు. నువ్వు ఇష్టపడ్డావు, నువ్వు హ్యాపీగా ఉంటే చాలు.
అంతే.
తల్లిదండ్రులు ఏ తల్లిదండ్రులైనా పిల్లల హ్యాపీనెస్సే కోరుకుంటారు.
రైట్.
చెడు కోరుకోరు. సో, అటువంటప్పుడు చెప్పండి. ఈ పనులన్నీ ఎందుకు?
రైట్.
ఇది కరెక్ట్ కాదు. ఈ కల్చర్‌ని మనము ఎక్కడ ఎంతవరకు ఆపగలము అనేది దానికి ఎంతవరకు మనం ఆపగలము, కంట్రోల్ చేయగలము అన్నదానికి అదొక పెద్ద క్వెషన్ మార్కే అది.
రైట్.
ఎందుకంటే ఆ జనరేషన్ జనరేషన్‌కి గ్యాప్ అనుకోవచ్చు. లేదా ఈ వస్తున్న యాహ్! ఇంకొకటి చట్టాల గురించి మాట్లాడతారు. సుప్రీం కోర్టే ఆర్డర్ ఇచ్చింది సహజీవనం వల్ల తప్పు లేదని చెప్పేసి మీరెవరు అడగడానికి?
అవును. అవును.
సో, ఇది ఇదొక పాయింటు పట్టుకొని అందరూ కూడా సగం జీవితాలు నాశనం చేసుకుంటున్నారు.
Well, thank you so much అండి. ఆహ్, మీరిచ్చిన ఇన్ఫర్మేషన్ ఆహ్, మా వ్యూవర్స్‌కి చాలా హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాము. Thank you so much.